ఒకప్పుడు మీరందరూ అడిగేవాళ్ళు, కొంత మన తమ్ముడు భూకంపం కూడా వచ్చింది, భూమి దువ్వేస్తే ఏమవుతుంది తమ్ముళ్ళు? ఎక్కడ చూసినా కేజీఎఫ్లు తయారు చేశారు, కొండలన్నీ మింగేశారు, ఆనకొండలు, నదులన్నీ మొత్తం ఊడ్చేశారు, ఇసుకే లేకుండా. ఎక్కడైనా నీళ్లు నిలుస్తున్నాయా మీ ఊర్లో? మీ బావుల్లో నీళ్లు ఉన్నాయా? ఇప్పుడు మీ బోర్లో నీళ్లు వస్తున్నాయా? అది ఒకప్పుడు ఉండేదా? ఒకప్పుడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెషిన్స్ పెట్టకూడదు, లేబరే చేయాలి, ఇంత లెవెల్ కంటే తీయకూడదు, భూగర్భ జలాలు ఉండాలి, చెక్ డ్యాములు కట్టాం, అన్నీ చేసి ఆ రోజు ముందుకు పోతే అన్నీ పోయే పరిస్థితికి వచ్చింది. అందుకే నేను ఒకటే చెప్తున్నాను, మత్స్యకారులు ఇక్కడ కొంత అడిగారు, పులికాట్ ముఖద్వారం వద్ద పూడిక తీయాలని. ఎప్పుడూ మన మత్స్యకారులకి తమిళనాడు మత్స్యకారులు గొడవలు ఉంటాయి. నాకు అర్థమైంది, మీకు న్యాయం చేసే బాధ్యత, మత్స్యకారులకు అన్ని విధాలు ఆదుకునే బాధ్యత నాది. వాటర్ గ్రిడ్ పెడతాం, ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం. వేముగుంటపాలెంలో పొర్ల కట్లు మరమ్మతు చేయమన్నారు, అవి కూడా చేపిస్తాం. స్వర్ణముఖి మొత్తం ఒకప్పుడు ప్రారంభించాను, చెక్ డ్యాములు కట్టి భూగర్భ జలాలు పెంచడానికి నేను కృషి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు ఇప్పుడు ఒకటే అడుగుతున్నా, మీకందరికి అనుమానం ఉంటుంది, మీకు ఓటేస్తే ఏమవుతుందని. మాకు ఓటేస్తే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. మాకు ఓటేస్తే మీ పంటలకు గిట్టుబాటు ధర వస్తుంది, మీ పొలాలకు నీళ్లు వస్తాయి. మాకు ఓటేస్తే మహిళలకు భద్రత ఉంటుంది, మహిళా సాధికారత వస్తుంది. మాకు ఓటేస్తే కరెంటు ఛార్జీలు, మద్యం ధరలు నియంత్రణ చేస్తాం, చెత్త మీద పన్ను లేకుండా కాపాడే బాధ్యత మాది. ఇంకో పక్క మాకు ఓటేస్తే సహజ వనరులు దోపిడీ ఉండదు, ధరల బాధ.